వాస్తు ప్రకారం మనం నడుచుకుంటే ఎలాంటి సమస్యలు రావు. చాలామంది వాస్తుని అనుసరిస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం ఇంట్లో సామాన్లని సర్దుకుంటూ ఉండటం, వాస్తుకు విరుద్ధంగా ఏమైనా సామాన్లు ఉంటే మంచి జరగదని, ఆదాయం తగ్గిపోతుందని, ధన నష్టం కలుగుతుందని, చెడు జరుగుతుందని ఇలాంటి వాటిని పాటిస్తూ ఉంటారు. అయితే ఈరోజు వాస్తు పండితులు మనకి కొన్ని విషయాలను చెప్పారు. మరి వాటి కోసం ఈరోజు తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇలా చేస్తే ధనం పెరుగుతుంది, ఆర్థిక బాధలు ఉండవు, అలానే ఆనందంగా ఉండేందుకు కూడా అవుతుంది. వాస్తు ప్రకారం ధన నష్టం కలగకుండా ఉండాలన్నా, ఆనందంగా ఉండాలన్నా ఇలా చేయాల్సిందే. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో తలుపులని, కిటికీలని తెరిచి ఉంచడం వలన పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అలానే మంచి గాలి వెలుతురు కూడా వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పూజా గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. చెత్త చెదరం వంటివి పూజా గదిలో ఉంచకూడదు. అలానే వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతిరోజు కర్పూరం వెలిగించాలి. ఇది కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది, ప్రశాంతతను కూడా ఇస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం వైపున ఒక గ్లాసు మంచినీళ్లు పెడుతూ ఉండాలి. అలానే పండితులు ఇంట్లోకి చెప్పులు వేసుకు రాకూడదని చెబుతున్నారు. ఇంట్లో చెప్పులు వేసుకొని తిరగడం వలన నెగిటివ్ ఎనర్జీ కలిగి పాజిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ వేయాలి. ఇది పిండి లేదా పసుపుతో వేయవచ్చు. ఇలా ఈ విధంగా మీరు అనుసరిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. అలానే మీరు ఆనందంగా ప్రశాంతంగా ఉండేందుకు కూడా అవుతుంది.